Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఒక మిస్టరీ టెంపుల్కి వెళ్దాం ఫ్రెండ్స్. నేను పుట్టపర్తి ధర్మవరం హైవేలో అలా దిగాను ఫ్రెండ్స్. ఇక్కడైతే మూడు బావుల దగ్గర గుడి అయితే చాలా బాగున్నది. అందుకే అలా దర్శనం చేసుకొని మళ్ళీ బయలుదేరాను ఫ్రెండ్స్. ఇది పుట్టపర్తికి వెళ్ళే దారి ఫ్రెండ్స్. ఇక్కడి నుంచే బోర్డు ఉంటుంది గుండాల మల్లేశ్వర స్వామికి. ఇక ముందరికి వెళ్తే ఇక్కడ చిత్రావతి రివర్ పారుతున్నది ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ కొంచెంసేపు అలా ఉండి మళ్ళీ చిన్నపరెడ్డిపల్లి మీదుగా వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడి నుంచి మనం పంట పొలాల్లో కొంచెం ముందరికి వెళ్ళాలి ఫ్రెండ్స్. చాలా బాగుంది ఆ ఏరియా కూడా. మనం కొంచెం ముందరికి అలా పోతూ ఉన్న కొద్దీ అడవి వస్తుంది, పంట పొలాలు అవి చాలా బాగుంది. ఇక్కడ వ్యూ కూడా. మామిడి చెట్లకి పూత ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి. ఇక్కడ బోర్డు కూడా పెట్టారు, గుండాల మల్లేశ్వర స్వామి పోవుదారి అని. రోడ్డు అయితే కొంచెం బైకులు వెళ్ళడానికి పర్లేదు ఫ్రెండ్స్. ఇక్కడైతే అంతా అడవి ఏరియానే, ఏమంటే కొంచెం పర్లేదు. మన మనలాంటి వాళ్ళు ఇక్కడ పంటలు అవి వేసుకున్నారు, మనకేమంత భయమేం లేదు. ఇవైతే ఇక్కడ చాలా బాగుంది ఫ్రెండ్స్. మనం మాఘమాసం సందర్భంగా గుండాల మల్లేశ్వర స్వామిని దర్శించుకోవడానికి మా భార్య నేను ఇద్దరము వచ్చాం ఫ్రెండ్స్. ముందర మా ఫ్రెండు కూడా బైక్లో కూడా వెళ్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చెలిమి ఉన్నది. అప్పుడు కాలంలో నీళ్లు తాగడానికి ఏమన్నా తవ్వే ఉంటారు. ఇంకా ముందరికి వెళ్తే కలీకలమ్మ వార్లు అనే గుడి వస్తుంది. ఈ గుడి అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఒక మిస్టీరియస్ గుడి అనుకోవచ్చు ఇది. ఎందుకంటే ఇలాంటి గుళ్ళు చాలా మనకల్లా అయితే ఎక్కడా లేవు. గుడి అయితే ఇది చిన్న గుడి అయినా చాలా ఫేమస్. ఒక బండ కింద చాలా బాగుంది. ఒక సైడు ఇలా గోడ కట్టి అక్కడంతా బండతోనే కట్టారు. పక్కన స్వామి చిగర చెట్టు ఉంది. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు లోపలికి వెళ్దాము.
బండ కింద అమ్మవారు తొమ్మిది రూపాల్లో ఇక్కడ దర్శనమిస్తారు. అప్పుడు ఆ రోజుల్లో ఎలా ఇలా మన వాళ్ళు శిల్పకళ నైపుణ్యంతో ప్రతిష్ఠించారు కాబట్టి చూడండి ఫ్రెండ్స్, అమ్మవార్లు తొమ్మిది రూపాయలు ఇక్కడ దర్శనమిస్తారు. నేనైతే ఎక్కడా చూడలేదు ఇలా అమ్మవారు తొమ్మిది రూపాయల్లో దర్శనమిచ్చేది. చూడండి ఫ్రెండ్స్, పైన బండ అంతా పైన అంతా ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. మనం నెక్స్ట్ ఇంకా స్వామికి బయలుదేరుదాము. ఇక్కడైతే నేను ఈడ దిగేసి బైక్లో నడుచుకుంటూ అలా ముందరికి వెళ్ళాను. చాలా బాగుంది ఈ ఏరియా అయితే, అంత అడవిలోనే. స్వామివారి గురించి కొంచెం చెప్పుకుందాం ఫ్రెండ్స్. గుండాల మల్లేశ్వర స్వామి అని పేరు ఎలా వచ్చిందంటే, గుండాల మధ్యలో వెలిచాడు కాబట్టి స్వామికి ఆ పేరు వచ్చిందని అందరూ పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడైతే కుమారస్వామి పక్కనే పుట్ట కూడా ఉంది ఉంది ఫ్రెండ్స్. మనము స్వామివారి చరిత్రలోకి వెళ్తే అప్పుడు అగస్త్య మహాముని ప్రతి ప్రతిష్ఠించాడని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ కథనం ప్రకారం మళ్ళీ శ్రీకృష్ణ దేవరాయలు కూడా ఇక్కడ స్వామివారిని దర్శించుకొని ఆయన మళ్ళీ పెనుగొండ రాజ్యానికి వెళ్ళినట్లు సమాచారం ఉంది ఫ్రెండ్స్. మనమైతే ఇక్కడ ముందరికి పోయే కొద్దీ రోడ్డు చాలా బాగుంది ఫ్రెండ్స్. వర్షాకాలం ఆ టైంలో వస్తే చాలా బాగుంటుందని నా అంచనా. మనం స్వామి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడే గుండాల మల్లిక మల్లి మల్లేశ్వర స్వామి, సారీ ఫ్రెండ్స్, చాలా బాగుంది గుడి అయితే. కొండపైన గుహలో వెలిచాడు స్వామి. అగస్త్య మహాముని తపస్సుకు మెచ్చి అప్పటి రోజుల్లో. మనం ఇప్పుడు పైకి గుడిలోకి వెళదాము. శివలింగం వచ్చేసి పైన స్వామివారు వెలిసిండేది ఒకటి, కింద కూడా రీసెంట్గా ఒక సిక్స్ ఇయర్స్ కింద ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. చూడండి ఫ్రెండ్స్, మెటుకులు అయితే హైట్గా ఉన్నాయి. మనం గుడి గుడి దాకా వచ్చేసాము. ఇక గుళ్ళోకి వెళ్ళడానికి ముగ్గురు నలుగురు అయితే పోవడానికి వీల్లేదు ఫ్రెండ్స్. ఒకరు తర్వాత ఒకరు పోవాలి, ఎందుకంటే గుహ మాదిరి ఉంది కాబట్టి. ఇప్పుడు నేను వెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మన శివయ్యని దర్శిద్దాం. చాలా బాగున్నాడు. ఇక్కడ బండరాయి మధ్యలో వెలిసిన ఆ శివయ్యని దర్శించుకునేలకి నాకు చాలా ఆనందంగా ఉంది. పక్కనే ఇలా కోతలు దర్శనమిస్తాయి. చాలా బాగుంది ఈ ఏరియా అయితే. ఓం నమ శివాయ. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.